ఒక రాజకీయ కుటుంబం నేపథ్యం ఉంది నల్లపరెడ్డి కుటుంబానికి. వారి తండ్రి గారు కూడా ఐదు సార్లు ఎమ్మెల్యే, మంత్రిగా చేశారు. వీరు కూడా ఆరు సార్లు ఎమ్మెల్యే, ఆరు పదుల వయసు. ఇప్పుడు ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేకి కూడా ఆరు పదుల వయసు, ఆ మహిళామూర్తికి ఆరు పదుల వయసు. ఇంత వయసు వచ్చాక, ఇంత కుటుంబం నేపథ్యం వచ్చాక మీరు అక్కడ మీటింగ్ పెట్టుకుంది దేనికి? ఏ మీటింగ్ పెట్టారు? కొవ్వూరు నియోజకవర్గ వైసీపీ ఆత్మీయ కార్యకర్తల ఆత్మీయ సమావేశం అన్నారు. ఆత్మీయ సమావేశంలో మ్యారేజ్ బ్యూరో యాక్టివిటీసు, లేదా పెళ్లి సంబంధాలు, ముక్కుపచ్చలారని పిల్లల పెళ్లిళ్ళు చేస్తాను ఇయ్యా మాట్లాడుకునేది మీ యొక్క ఆత్మీయ సమావేశం? ఈ మాట్లాడుకుంటారా వైసీపీ నాయకులు కార్యకర్తలు నలుగురు కలిసి ఆత్మీయంగా కలిస్తే వీటి వీటి గురించి మాట్లాడుకుంటారా? ఏం ఏం సందేశం సంకేతం ఇవ్వదలుచుకున్నారు? ఏం ఏం మాట్లాడదలుచుకున్నారు? ఇప్పుడు రాజకీయాల్లో విమర్శ, ప్రతి విమర్శ సహజం అండి, ఉంటాయండి తప్పనిసరిగా. ఓకే, బారు అన్నారు మీరు పిహెచ్డి చేశారు అవినీతిలో అని. సో మీరు రాజకీయంగా విమర్శ చేయండి. ఆవిడ అవినీతి చేస్తే అవినీతి చేస్తున్నారు, ఇదిగో పలానా చోట మీరు ఇసుక తింటున్నారు, పలానా చోట మద్యం సిండికేట్లు ఉన్నాయి మీకు, పలానా చోట మైనింగ్ మీరు దొంగ రవాణా చేస్తున్నారు, అవి చెప్పండి. అంతేగాని రేణిగుంటలో మెస్లో పిహెచ్డి చేశారు, మరి పక్కన పిహెచ్డి చేశారు, పిహెచ్డి అంటే ఏంటో రాసుకుని వచ్చి, మరి ఇంత రాజకీయ నేపథ్యం ఉందే రాసుకుని పేపర్లు, వీళ్ళ నాయకుడు పేపర్లు రాసుకుంటారు, వీళ్ళు పేపర్లు రాసుకుంటారు, రాసుకుని వచ్చి మరీ చెప్తున్నారంటే ఇది ప్రీ ప్లాన్డ్, కావాలనే. ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్ లాగా రాష్ట్రంలో ఏదో ఒక ఘర్షణ, ఏదో ఒక గొడవ సృష్టించాలి. ఎందుకంటే ఏదో యాదాలాపంగా వచ్చిన మాట కాదు. ఇప్పుడు మీ విజువల్లోనే కనపడింది, పేపర్లు తిప్పుతాడు ఆయన, అటు తిప్పుతాడు, ఇటు తిప్పుతాడు, పేపర్లు చూస్తాడు, కింద చూస్తాడు, పై చూస్తాడు ఆయన. అంటే రాసుకొచ్చిన స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ స్క్రిప్ట్ తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చింది స్క్రిప్ట్ అన్న. ఏదన్నా ఒక ఘర్షణ సృష్టించాలి, ఒక ఒక డిస్కషన్ సృష్టించాలి, ఆ తర్వాత దాడులు జరగాలి, దాని మీద చర్చ జరగాలి, ఈ రకంగా లా అండ్ ఆర్డర్ సమస్య ఉందని చెప్పాలి. ఇదైనా ఒక ప్లాన్డ్ యాక్టివిటీ చేశారా అని ఒక ఆత్మీయ సమావేశంలో మాట్లాడుకునే, ఆత్మీయంగా పలకరించుకునే మాటలు మాట్లాడుకుంటారా? ఈ అసహ్యకరమైన మాటలు మాట్లాడుకుంటారా ఆత్మీయ సమావేశాల్లో వైసీపీ నాయకులు కార్యకర్తలు? ఒకసారి మీరు మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎందుకు ఇప్పుడు బ్లాక్ మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నారన్న అంశం మీకు యాగం చేయక ముందు తెలిసిందా, యాగం చేయి చేసిన తర్వాత తెలిసిందా? వేమిరెడ్డి ప్రసా ప్రసన్న కుమార్ రెడ్డి గారు యాగాలు చేశారు కదా, యాగం చేసిన తర్వాత యాగ ఫలం అదేమన్నా మీకేమైనా యాగం చేశాక తెలిసిందా? అయిపోవచ్చు, చంపేస్తారు, ఆల్రెడీ రెండు సిట్టింగ్లు అయిపోయినాయి, ఎప్పుడప్పుడు చంపేస్తారు మీరు మిమ్మల్ని అని చెప్పి అంటారు. అది ఎవరు సిట్ ఎవరు కూర్చున్నారు సిట్టింగ్ లో? మీరేమైనా కూర్చున్నారా సిట్టింగ్ లో? ఇది చెప్పాలి కదా పోలీసులు. ఒక పక్కన ఒక ఎంపీ మీద హత్యాయత్నం జరుగుతుంది, రెండు సిట్టింగ్లు అయ్యాయి నాకు తెలుసు అంటున్నప్పుడు తప్పనిసరిగా ఈ సెక్షన్లన్నీ వర్తిస్తాయి.
ఈ సెక్షన్ లో కాన్స్పిరసీ థియరీ ఈయన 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 దాంట్లో ఉన్నారా? ఎందుకంటే బాబాయ్ గొడ్డలి ఇవన్నీ మనకు తెలిసినాయి కదా, ఈయన కూడా కుటుంబ సభ్యులే, వాళ్ళందరూ కుటుంబ సభ్యులే. మరి ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇదేదో ఏదో చేసి మళ్ళీ ఆ గొడ్డలు తీసుకెళ్లి ఎవరో చంద్రబాబు నాయుడు గారి చేతికో ఎవరి చేతిలో పెడతారేమో. సో తప్పనిసరిగా అలాగే ముక్కు పచ్చలారే పిల్లల్ని నేను చూసి పెళ్లి చేతురు కదా అంటే, ముక్కు పచ్చలారిన పిల్లలు అంటే ఏంటో మీకు తెలుసా సార్? అరవై ఏళ్ళు దాటినాయి కదా మీకు, ముక్కు పచ్చలారిన వయసే పిల్లలు అంటే మీకు తెలుసా? ఇటువంటి ఏమన్నా మీరు చేశారా గతంలో ఏమన్నా?
మైనా మైనార్టీ చిన్నపిల్లలు.
ఎందుకు ఇటువంటి అనవసరమైనటువంటి జుగుప్సాకరమైన మాటలు మాట్లాడి మీ నాయకుడేమో మీ జగన్మోహన్ రెడ్డి గారేమో చెల్లిని కూడా చూడరు, ఆ చీరలో ఆ చీర కలర్ మాట్లాడతారు. ఆ మీ సజ్జల రామకృష్ణారెడ్డి గారేమో మహిళల గురించి అదొక జాతి, అదొక పైశాచిక జాతి ఏదో అంటారు. ఆ మీ ప్రోద్బలంతో ఉన్న మీ అనలిస్ట్ కృష్ణరాజు గారేమో అమరావతి వాళ్ళందరూ వైశ్యులు అంటారు ఏదో అంటారు. ఇప్పుడు మీరేమో ఈ రకమైన వ్యాఖ్యలు ఏంటి? మీ మీ స్కూల్ అంతా ఒక రకమైన స్కూల్ తయారైంది.